అన్ని బ్యాంకులకి లెటర్ రాసి మీరు ఇవ్వబాకండి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, మీరందరూ కూడా నష్టపోతారని చెప్పేసి ఇటువంటి విద్వేషాలు. ఈ రోజు నేను చూశాను ఇందాక ఒక శాసనసభ్యుడు ఒక మంత్రి వెళ్తే చక్కగా సంతోష వాతావరణంలో వెళ్ళాలి, కానీ ఒక బస్సు నిండా పోలీసులు వచ్చారు. ఎందుకు? కారణం ఏమిటి? ఇక్కడ ఏమి మేమేం గొడవ చేస్తానికి రావట్లేదే, కానీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాటలు చూసి పోలీసులు భయపడతా ఉన్నారు. ఎక్కడ ఏ విధ్వంసాలు చేస్తారో, లేకపోతే ఎక్కడ అరాచకాలు చేస్తారో, లేదా ఏ గొడవలు సృష్టిస్తారని చెప్పేసి భయపడి బస్సుల్లో పోలీసులు వచ్చి మమ్మల్ని కాపలా కాయాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి వారు ఏ విధంగా అయితే రఫ్ రఫ్ నరుకుతాం, ఎవరు వచ్చినా తొక్కేస్తాం ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ అనంతపూర్ని కానివ్వండి, రాయలసీమ ఒకప్పుడు ఏ విధంగా ఫ్యాక్షన్ గొడవలతో తగలడిపోతా ఉండేది ఒకసారి మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత వాతావరణాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మన పిల్లల్ని మరి మంచి ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలనే ఆలోచనతో ప్రభుత్వం పరిపాలన చేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, సంక్షేమ కార్యక్రమాలు మీకు ఎవరికి రాకపోయినా సరే తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆఫీసును కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ సంప్రదించండి. ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ గట్టు మీద అయితే కొండ మీద ఏదైతే ఇల్లు ఉన్నాయో.